అతివేగంతో తమ విలువైన ప్రాణాలను కోల్పోయే పరిస్థితులు తెచ్చుకోవద్దని ప్రతి టూ వీలర్ వాహనదారులు హెల్మెట్ ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ ధరించాలని రామగుండం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ కోరారు ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని రాజీవ్ టీ జంక్షన్ వద్ద గురువారం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో హెల్మెట్ ధరించి వాహనాలను నడిపే మహిళలను గుర్తించి వారికి శ్రీ భువనేశ్వరి సిల్క్స్ వారి సౌజన్యంతో చీరలను అందజేశారు ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ మాట్లాడుతూ అతివేగం ర్యాష్ డ్రైవింగ్ కారణంగానే ఎక్కువగా ప్రమాదాలు జరుగు నాయనని తెలిపారు ఇంకా కార్యక్రమంలో రామకుండం ట్రాఫిక్ సి రాజేశ్వరరావు ఎస్ఐ హరిశేఖర్ హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ వెంకటస్వామి శ్రీనివాస్ నదితారులు పాల్గొన్నారు గోదావరి గని పట్టణ ప్రజలందరికీ నమస్కారం దయచేసి మైనర్లకు వాహనాలు ఇవ్వకండి అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలను నడపకండి అలాగే రోడ్డు ప్రమాదాలు ప్రతిరోజు వాహనాల సంఖ్య పెరుగుతున్నందున అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి అలాగే హెల్మెట్ ధరించండి వాహనాలను పరిమిత వేగంతో నడపండి ముఖ్యంగా రామగుండం పరి పరిధిలో రామగుండం కమిషనరేట్ పరిధిలో మా సిపి గారి ఆదేశాల మేరకు మేము రోడ్డు ప్రమాదాలను తగ్గించే అనేక రకాల చర్యలు తీసుకుంటున్నాము ఫైన్లతో పాటు వాహనదారులలో చైతన్యం కలిగించడానికి ఈరోజు స్థానిక భువనేశ్వరి క్లాత్స్టూర్ వారి యొక్క సహకారంతో ఒక పది చీరల్ని వాళ్ళని అడగడం జరిగింది అడిగిన వెంటనే వారు ఇచ్చినందుకు కృతజ్ఞతలు అటు చీరల్ని ఆఫీస్కి వెళ్తున్న మహిళలు లేదా తమ పిల్లల్ని స్కూల్లో కాలేజీలో డ్రాప్ చేసేందుకు వెళ్తున్న మహిళల్ని ఒక ఈరోజు పది మందిని గుర్తించి వారికి ఎంకరేజ్మెంట్లో భాగంగా ఆ చీరలను పంచడం జరిగింది దయచేసి మిగతా వారందరూ కూడా అదేవిధంగా హెల్మెట్లు సీట్ బెల్ట్ ధరించి పరిమిత వేగంతో రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రయాణించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా తెలియజేసేది ఏందనగా మా ట్రాఫిక్ పోలీసుల తరఫున మీ అందరి యొక్క వాహనాలను తర్వాత మీరు ఒకవేళ ట్రిపుల్ రైడింగ్ పోయినా హెల్మెట్ లేకుండా పోయినా కూడా వాటిని గుర్తించేందుకు ఆటోమేటిక్ క్యాప్చర్ కెమెరా సమర్చడం జరిగింది అలాగే పెద్ద వాహనదారులు తర్వాత కార్లు ఇతర ఫోర్ వీలర్స్ వారికి తెలియజేసేది ఏమనగా ముఖ్యంగా మీ యొక్క వాహనాలను అధిక స్పీడ్లో కనుక పోలించినట్టయితే ఫైన్లు పడే అవకాశం ఉంది రామగుండం కమిషనరేట్ పరిధిలో మంచిర్యాలలో ఒక స్పీడ్ గన్ గోదావరికరి ప్రాంతంలో ఒక స్పీడ్ గన్ అలాగే పెద్దపల్లి ఏరియాలో ఒక స్పీడ్ గన్ అమర్చడం జరిగింది ఈ వాహనాల వేగాన్ని నిరంతరం మేము స్పీడ్ గన్ ద్వారా గుర్తించి ఫైన్లు వేయడం జరుగుతుంది కాబట్టి అతివేగమే రోడ్ల ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉన్నందున మీరు పరిమిత వేగంతో వెళ్ళి ఫైన్లను తప్పించుకోండి అలాగే రోడ్డు ప్రమాదాలను కూడా తప్పించండి రోడ్డు ప్రమాదాలు అనేక కుటుంబాల్లో విషాదాన్ని నింపుతున్నాయి దయచేసి అలాంటి విషాదం మీ కుటుంబానికి చేరకుండా ఉండాలి అని అంటే మీరు తీసుకునే ముందు జాగ్రత్త ఒక కారణం దయచేసి మా యొక్క సలహాలను పట్టించుకోండి మీ యొక్క వాహనం మీ యొక్క వాహన వేగాన్ని మేము నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ పర్యవేక్షిస్తూనే ఉంటాం కాబట్టి దయచేసి మా సూచనలు పట్టించుకోండి పరిమిత వేగంతో ప్రయాణించండి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడండి మంచి సొసైటీ కోసం మీరు మాతో సహచరించండి